నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బంగ్లాదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి అక్కడ ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు, రాజకీయ సంక్షోభం ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో భారీ విజయాన్ని సాధించిన తర్వాత షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు మొదలవడం, మరోవైపు ఆందోళన కారణంగా షేక్ హసీనా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి ప్రాణరక్షణ కోసం పొరుగు దేశానికి ఇవాళ వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం భారత్లో తలదాచుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు షేక్ హసీనా ప్రభుత్వ పతనం వెనుక భారీ కుట్ర ఉన్నదనే వార్తలు కూడా పెద్ద ఎత్తున ఇవాళ కలకలం రేపుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నట్లు కూడా పెద్ద ఎత్తున వార్తలు వైరల్ అవుతున్నాయి. మరోవైపు ఇంటెలిజెన్స్ నివేదికల ప్రకారం షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చేయడం కోసం బ్లూ ప్రింట్ అంతా కూడా లండన్లో రూపొందించినట్లు తెలుస్తోంది. మరోవైపు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ తాత్కాలిక చీఫ్గా ఉన్నటువంటి మాజీ ప్రధాని ఖలీదా జియా కుమారుడు తారిక్ రెహమాన్ సౌదీ అరేబియాలో పాకిస్తాన్కు చెందినటువంటి ఇంటర్ సర్వీస్ ఇంటెలిజెన్స్ అధికారులతో సమావేశమైనట్లు కూడా బంగ్లాదేశ్ ఇంటెలిజెన్స్ నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నట్లు బంగ్లాదేశ్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు ప్రారంభం కావడానికి ముందు పాకిస్తాన్ సహాయంతో సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టే పోస్టులు కూడా పెట్టినట్లు గుర్తించారు. దాదాపు ఎక్స్లో 500కు పైగానే షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్వీట్లు చేసినట్లు కూడా ఇంటెలిజెన్స్ రిపోర్టులు తెలుపుతూ ఉన్నాయి. మరోవైపు హసీనా ప్రభుత్వానికి అస్థిరపరిచి పాకిస్తాన్కు అనుకూలంగా వ్యవహరించే బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే లక్ష్యంగా పాకిస్తాన్ సైన్యం, ఐఎస్ఐ పనిచేసినట్లు ఇవాళ నిఘా వర్గాలు తెలుపుతున్నాయి. ఈ కుట్రలో చైనా కూడా తన వంతు పాత్రను పోషించినట్లు కూడా ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. మరోవైపు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మొదలైనటువంటి నిరసనలు షేక్ హసీనా రాజీనామా చేయాలని డిమాండ్ను తెర మీద తీసుకొచ్చాయి. మరోవైపు చివరికి షేక్ హసీనా మాత్రం ప్రధాని పదవికి రాజీనామా చేసి బంగ్లాదేశ్ నుంచి ప్రాణరక్షణ కోసం పొరుగు దేశమైనటువంటి భారత్కు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరోవైపు బంగ్లాదేశ్లో నెలకొన్నటువంటి పరిస్థితులకు ఆ దేశ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి వకార్ ఉజ్ జమాన్ కారణంగానే తెలుస్తోంది. ఇక షేక్ హసీనాతో నమ్మకంగా ఉంటూనే ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి ఆయన ఆమె పాలనా యంత్రాంగానికి వెన్నుపోటు పొడిచినట్టుగా అంతర్జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున వాళ్ళ కథనాలు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆందోళనలు, నిరసనలు కట్టడి చేయాల్సినటువంటి సైన్యాధిపతి తానే స్వయంగా ఉద్యమాన్ని ఎగదోసినట్లు చర్చ నడుస్తుంది. అంతేకాదు, హసీనా బంగ్లాదేశ్ విడిచి వెళ్ళగానే అధికారం తన చేతుల్లోకి తీసుకోవడం పైన కూడా అనేక అనుమానాలు కూడా ఈ వ్యవహారంలో తావిస్తున్న ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు. అంతటితో ఆగకుండా దేశంలో ఆందోళనలు హింసాత్మకంగా మారడంలో కూడా హసీనాకు దాదాపుగా 45 నిమిషాలు సమయం ఇచ్చినటువంటి సైన్యం ఆమెని విదేశాలకు పంపించేసినటువంటి పరిస్థితి. అంటే ఆ పరిస్థితుల్లోనే హసీనాకు ప్రధాన రాజకీయ ప్రత్యర్థి మాజీ ప్రధాని ఖలీదా జియాను జైలు నుంచి విడుదల చేస్తూ అధ్యక్షుడు మహమ్మద్ షహీబుద్దీన్ ఆదేశాలు ఇవ్వడం విశేషంగా చెప్పుకోవాలి. అంటే ఇదంతా కూడా చూస్తుంటే ఒక ప్రణాళికాబద్ధంగానే హసీనాపై కుట్ర చేసి ప్రభుత్వాన్ని కూలదోసినట్లుగా ఖచ్చితంగా రాజకీయ విశ్లేషకులందరూ కూడా ఇవాళ పరిశీలకులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. ఇక 2024 జూన్ 23న బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్గా నియమితులైనటువంటి జమాన్ మాజీ సైన్యాధిపతి ముస్తఫిజుర్ రెహమాన్ కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. షేక్ హసీనాకు ముస్తఫిజుర్ రెహమాన్ వరుసకు మామ అవుతారు. అతడు జమాన్ బంధువు కూడా కావడంతో హసీనా కూడా అతని వైపు ఎక్కువ మొగ్గు చూపించారు. కానీ చివరకు నమ్మిన బంటే హసీనాను ఊహించినటువంటి విధంగా షాక్ ఇచ్చి ఇవాళ బాధ్యతలు చేపట్టినటువంటి నెల రోజులకే హసీనా ఏకంగా దేశం వదిలి పారిపోయేలా చేయడం పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. అయితే జమాన్ గురించి భారత్ ముందే హెచ్చరించినట్లు కూడా తెలుస్తుంది. జమాన్ చైనా అనుకూల వ్యక్తని, అతడితో జాగ్రత్తగా ఉండాలని భారత జాతీయ భద్రతా మండలి అధికారులు హసీనాను అప్రమత్తం చేసినట్లు కూడా సమాచారం ఉంది. అయినప్పటికీ హసీనా ప్రభుత్వం అతడి నియామకానికే మొగ్గు చూపించడం కొంత హాస్యాస్పదంగానే ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక జమాన్ 4 దశాబ్దాల పాటు మిలిటరీలోనే ఉన్నారు. డిఫెన్స్ స్టడీస్లో మాస్టర్స్ పూర్తి చేసినటువంటి ఆయన గతంలో ప్రధానమంత్రి కార్యాలయం ఆధ్వర్యంలోనే ఆర్మ్డ్ ఫోర్సెస్ విభాగంలో ప్రిన్సిపల్ స్టాఫ్ ఆఫీసర్గా కూడా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. సో ఇక చీఫ్ ఆఫీసర్ జనరల్గా స్టాఫ్గానే విధులు నిర్వర్తించారు. ఆర్మీని ఆధునీకరించడంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి అతడు ఇవాళ సేవలను గుర్తించి ఈ ఏడాది జూన్లోనే 3 ఏళ్ల పదవీ కాలానికి గాను సైన్యాధిపతిగా హసీనా నియమించారు. దీంతో ఇవాళ పెద్ద ఎత్తున బంగ్లాదేశ్లో ప్రభుత్వం కూలిపోవడానికి పెద్ద ఎత్తున కుట్ర కోణం బయటకు వచ్చింది. మరోవైపు హసీనాకు వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఆ దేశ సైన్యాధిపతిగానే ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉందని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా బంగ్లాదేశ్లో ఈ మొత్తం వ్యవహారానికి కారణం వెనకాల ఖచ్చితంగా కుట్ర దాగుందని మీరు భావిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.